ఐదు అటు నుంచి వస్తాను. తెలంగాణ రెడ్డి అటు నుంచి వస్తాను.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కొత్తగా ఏదైతే వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ప్రారంభించారో వీటన్నిటిని కూడా పర్యవేక్షించాలి, వెళ్ళి చూడాలి అని చెప్పి ఆయన ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్పి ysrcp క్యాడర్ అంతా కూడా ఈరోజు మెడికల్ కాలేజీకి వెళ్ళాలని భావించడం, కొన్ని చోట్ల వెళ్ళటం కూడా జరిగింది. అయితే అన్యాయంగా, అక్రమంగా మమ్మల్ని అందరినీ హౌస్ అరెస్ట్ చేయటం, ఈరోజు పల్నాడు జిల్లాకు సంబంధించి నర్సరావుపేటలో నన్ను, చిలకలూరుపేటలో విడదల రజనీ గారిని, అట్లానే కాసు మహేష్ రెడ్డి గారిని ఆయన హైదరాబాద్ నుంచి వస్తుందంటే వస్తుంటే పొందుగల దగ్గర ఆయన్ని ఆపివేసి రానివ్వకుండా చేయటం, అట్లానే బ్రహ్మనాయుడు గారిని హౌస్ అరెస్ట్ చేయటం, శంకర్రావు గారిని హౌస్ అరెస్ట్ చేయటం, ఈ విధంగా అన్ని నియోజకవర్గాల్లో పల్నాడు జిల్లాకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిని సుధీర్ భార్గవ్ని అందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేయటం జరిగింది. ఈరోజు ఏమిటి మేము తప్పు మేము ఏమి తప్పు చేసాం ఈరోజు అని ప్రజ నిజంగా ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేవా ఈ రాష్ట్రంలో? మొన్న రైతుల పక్షాన్ని నిలబడి యూరియా కోసం ధర్నా నిరసన కార్యక్రమం చేస్తుంటే హౌస్ అరెస్ట్ చేశారు పదిహేను రోజుల క్రితం. ఈరోజు మీరే చెప్పారు మెడికల్ కాలేజీలు కన్స్ట్రక్షన్ జరగలేదు, ఎక్కడా కూడా పూర్తి కాలేదు, ఎలా ప్రారంభిస్తామని చెప్పి స్వయంగా హోమ్ మినిస్టర్ అనిత గారు మాట్లాడారు. అట్లానే ఆరోగ్య శాఖ మంత్రి సత్యప్రసాద్ గారు మాట్లాడారు. ఈ మాట్లాడిన సందర్భంగా అసలు ఎక్కడెక్కడ ఏం జరుగుతూ ఉందో ఒక్కసారి అందరం వెళ్ళి చూసి మీకు ఈ ప్రభుత్వానికి, ఈ గుడ్డి ప్రభుత్వానికి ఒకసారి గుర్తు చేయాలని చెప్పి ఈరోజు ysrcp అందరం కూడా వెళ్తే వెళదాం అనుకుంటే ఎక్కడికక్కడ బ్యారికేడ్లు పెట్టడం, మమ్మల్ని అందరినీ హౌస్ అరెస్ట్ చేశారు. దాదాపు పది చోట్ల చెక్ పోస్టులు పెట్టారు. ఎవరికి కొంతమంది పిడుగురాళ్ళ మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్తే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ఇప్పుడు అక్కడ పిడుగురాళ్ళ మార్కెట్ యార్డ్లో ఉంచడం జరిగింది. ఏ ఏం తప్పు చేస్తున్నాం మేమందరం అని అడుగుతా ఉన్నాం. ఈరోజు మీరు చెప్పారు ఈరోజు మెడికల్ కాలేజీలు పూర్తి కాలేదు, పూర్తి కాకుండా ఎలా ప్రారంభిస్తారని చెప్పారు. ఈరోజు Piduguralla medical college eighty percent నుంచి నైంటీ పర్సెంట్ అయిపోయింది. దీనికి కేంద్ర ప్రభుత్వం సహకారంతో కూడా చాలా వరకు పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు మెడికల్ కాలేజీ ప్రారంభించడానికి ఫస్ట్ రెండు సంవత్సరాల కాలంలో హాస్పిటల్ నిర్మాణం కావాలి, హాస్పిటల్ సారీ మెడికల్ కాలేజీ నిర్మాణం కావాలి, హాస్పిటల్ కూడా అవసరం లేదు, మూడో సంవత్సరం నుంచి అవసరం ఉంటుంది. ఆల్రెడీ మెడికల్ కాలేజీ హాస్టల్స్ అన్నీ సిద్ధంగా ఉన్నాయి. మీరు అసలు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసి మాకు అసలు సీట్లు వద్దని చెప్పే కార్యక్రమం చేస్తూ ఉంటే అసలు ఎక్కడున్నాం మనం అని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో రాకముందు ఈ రాష్ట్రంలో పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయి. ఒక్కటైనా చంద్రబాబు నాయుడు మీ హయాంలో ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఎప్పుడైనా కట్టావా? ఈ పదిహేడు మెడికల్ కాలేజీలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఐదు ఇంటూ నూట యాభై సీట్లు ఒక్కొక్క కాలేజీలు అంటే ఏడు వందల యాభై సీట్లు మనకి వచ్చాయి అదనంగా. ఈరోజు మన రాష్ట్రంలో చదువు సీట్లు రాని వాళ్ళందరూ ఇతర రాష్ట్రాలకు తరలి వెళ్తున్నారు, ఇతర దేశాలకు తరలి వెళ్తున్నారు. అలాంటి సందర్భంలో మన రాష్ట్రంలో కాలేజీలు వస్తే మనకు సంతోషంగా ఉంటుంది, మన పిల్లలు ఇక్కడ చదువుకుంటారు, మంచి అధ్యాపకులు ఉన్నారు, టీచింగ్ ప్రొఫెసర్స్ ఉన్నారు, మంచి బిల్డింగ్స్ కట్టారు, ప్రారంభించుకోవాలి. మరొక ఐదు మెడికల్ కాలేజీలు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ కల్లా రెడీ చేశారు, రెడీ అవుతాయి. ఆల్మోస్ట్ పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ వర్క్లే మిగిలి ఉన్నాయి. మీరు జూన్లో అధికారంలోకి వచ్చారు. అప్పటికి Pulivendula medical college, Paderu medical college రెండు కూడా సిద్ధమయ్యాయి. మిగిలిన మూడు కాలేజీలు మనం కొద్దిపాటి వర్కులు చేసుకుంటే పూర్తయ్యాయి. వీళ్ళు వచ్చి రాగానే ఒక జీవో ఇష్యూ చేశారు, మెడికల్ కాలేజీలన్నీ కూడా పనులు ఎక్కడా కూడా చేయడానికి వీల్లేదని. పనులు ఆపేసింది వీళ్ళే. పులివెందులంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపంతో ఇక మాకు ఈ ఈ కాలేజీలో సీట్లు వద్దని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి ఎన్ఎంసీకి లెటర్ రాశారు, నేషనల్ మెడికల్ కౌన్సిల్కి లెటర్ రాశారు. ఏమని? ఈ కాలేజీలో వద్దు, యాభై సీట్లు వద్దని. పాడేరు కాలేజీలో యాభై సీట్లు ప్రారంభించారు. మిగిలిన కాలేజీలు కూడా అట్లానే ఎక్కడ వర్కులు ఏ పొజిషన్లో ఉంటే ఆ పొజిషన్లో అన్నీ ఆపేశారు. ఈరోజు పది మెడికల్, ఇందులో పదిహేడుకు గాను పది మెడికల్ కాలేజీలు పీపీపీ మోడ్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద తన అనుచరులకి, తన పార్టీ వాళ్ళకి పప్పు బెల్లాల్లాగా అమ్మే కార్యక్రమం. ఏంటి మెడికల్ కాలేజీ అమ్మేది ఏంటండి? అసలు ఎక్కడైనా మనం విన్నామా? అసలు ఏ రాష్ట్రం, ఈ దేశంలో ఏ రాష్ట్రంలో అయినా జరిగిందా ఇది? ఒక్కొక్క కాలేజీకి యాభై ఎకరాలు పొలం కొని ఐదు వందల కోట్ల రూపాయలు ఒక్కొక్క కాలేజీకి ఖర్చు పెట్టి పది మెడికల్ కాలేజీలు కానీ ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మీరు ఒక్కొక్క ఎకరం వంద రూపాయలకి అమ్మేస్తారా? ఎకరం వంద రూపాయలట. ఒక్కొక్క కాలేజీ అరవై ఆరు సంవత్సరాలు లీజ్ అట. ఏంటి ఇది? ఏమిటి వ్యాపారం? ఈ చంద్రబాబు నాయుడు ప్రాక్టికల్గా చంద్రబాబు నాయుడు, లోకేష్ విద్యతో, మెడికల్ విద్యతో వ్యాపారం చేస్తున్నారు. తన అనుచరులకి ఈరోజు అమ్ముకోవాలని టెండర్లు పిలిచారు. టెండర్లు కూడా ఏ విధంగా ఉన్నాయో చూసారా? సింగిల్ టెండర్ వెళ్తే చాలంట. దానికి ఇంకా టెండర్ ఎందుకు, నువ్వు నామినేట్ చేసుకో, ఎవరిని పిలిచి నీ ఇష్టం వచ్చిన వాడికి ఇచ్చుకోవచ్చు కదా. సింగిల్ టెండర్ పడితే ఇచ్చేస్తారట కాలేజీ. ఏమిటి ఇది అసలు? ఈ చంద్రబాబు నాయుడేనా అసలు? ఈ చంద్రబాబు నాయుడికి అసలు మైండ్ ఉందా అని అడుగుతున్నాం మేము. అటు యూపీలో నరేంద్ర మోడీ గారు గవర్నమెంట్ వచ్చింది, బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత డెబ్బై ఐదు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఇచ్చుకున్నారు యూపీలో, కేవలం యూపీలో. ఉత్తరప్రదేశ్లో డెబ్బై ఐదు, మన రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు మనం కడుతుంటే దీన్ని అడ్డుకునే పరిస్థితి చేసి వాళ్ళు నువ్వు పీపీపీ మోడ్లో ఇస్తున్నావంటే నిజంగా నీకు డబ్బు మీద యావ, నీ కొడుక్కి నీకు, లోకేష్కి నీకు నిజంగా ఈ రాష్ట్రాన్ని బస్టు పట్టించే కార్యక్రమం చేస్తున్నా. నువ్వు చెబుతున్నావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధ్వంస పరిపాలన, విధ్వంస పరిపాలన మీరు చేస్తుంది. ఇప్పుడు మీరు చేస్తున్న పరిపాలన విధ్వంస పరిపాలన. మెడికల్ కాలేజీలను అమ్మేస్తున్నారు, ఏపీ టూరిజం హోటల్స్ని ప్రైవేట్ వాళ్ళకి అమ్మేశారు, అమ్మేస్తున్నారు, టెండర్లు పిలిచారు, ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. విజయవాడలో సెంటర్ నడిబొడ్డులో ఉన్న ఆర్టీసీ స్థలాన్ని నాలుగు వందల కోట్ల స్థలాన్ని ప్రైవేట్ వాళ్ళకి దానాదర్పం చేశారు లాలు మాల్కి. వైజాగ్లో ఉన్న ప్రైవేట్ స్థలాన్ని లాలు మాల్ అది మాల్కి ఇచ్చేశారు. ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్టు కూడా అంట రేపు అది కూడా పెట్టి పీపీపీ మోడ్లో తెస్తారంట. అంటే ఏమిటి ప్రైవేటైజేషన్ ఇంత ఘోరంగా పరిపాలన? ఇదే పరిపాలన ప్రజలు అసహించుకుంటున్నారు.
ఈ రాష్ట్రంలో ఇంత ఘోరమైన పరిపాలన. మెడికల్ విద్యతో వ్యాపారం అంటున్నాను కదా, ఈరోజు వ్యాపారం గురించి కూడా ఒక మాట చెప్పాలి. ఈరోజు ఒక్కొక్క మెడికల్ సీటు కన్వీనర్ కోట అంటే మేనేజ్మెంట్ కోటాలో ఒక్కొక్క సీటు రెండు కోట్ల నుంచి రెండున్నర కోట్లు ఖర్చు అవుతుంది. రెండున్నర కోట్లకు అమ్ముకుంటారు. ఈరోజు పది మెడికల్ కాలేజీలో ఇరవై ఐదు పర్సెంట్ మేనేజ్మెంట్ కోటా వేసుకున్నా నువ్వు పదిహేను వందల సీట్లు వస్తాయి పది మెడికల్ కాలేజీలో. పదిహేను వందల సీట్లు ఇంటూ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేసుకోండి, అంటే సుమారు ఒక్కొక్క కాలేజీకి ముప్పై ముప్పై నాలుగు ముప్పై ముప్పై సీట్లు వేసుకున్నా దాదాపు మూడు వందల సీట్లు వస్తాయి. మూడు వందలు ఇంటూ రెండు కోట్లు వేసుకుంటే ఆరు వందల కోట్లు సంవత్సరానికి స్కామ్. ఇది ఆరు వందల కోట్ల రూపాయల స్కామ్. ఇంకా నేను బీ కేటగిరీ లెక్కేయాలి. బీ కేటగిరీలో పదకొండు లక్షలు కట్టాలి. ఓన్లీ సి కేటగిరీకి సంబంధించే చెప్తున్నా. సంవత్సరానికి ఆరు వందల కోట్లు అంటే వీళ్ళు చేసే నాలుగు సంవత్సరాల పరిపాలనలో రెండు వేల నాలుగు వందల కోట్ల స్కామ్ ఇది. ఈ స్కామ్కి తెరలేపి వాళ్ళ అనుచరులకి అనుమాయులకి మెడికల్ కాలేజీలు పంచిపెట్టి వెనక నుంచి దోసుకోవాలి, వాళ్ళ దగ్గర నుంచి లంచాలు తీసుకోవాలి. ఇది చంద్రబాబు లోకేష్ చేస్తున్న ఈ రాష్ట్రాన్ని అమ్మేస్తున్నారు. రాష్ట్రంలో ఈ ఆస్తులు అమ్మేసే కార్యక్రమం చేస్తున్నారు. ప్రభుత్వ ఆస్తుల్ని అమ్మేసే కార్యక్రమం. పోనీ మీరేమన్నా డబ్బులు అప్పులు చేయకుండా ఉన్నారా? రెండు లక్షల కోట్లు అప్పు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశారు, శ్రీలంక అయిపోతుందని చెప్పారు. ఇప్పుడు ఏమవుతుంది? ఈరోజు పదహారు నెలలకి మీరు చేసిన అప్పు రెండు లక్షల కోట్లు, నెలకి పదకొండు వేల కోట్ల రూపాయల చొప్పున అప్పులు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు నెలకి. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది నెలకి ఐదు వేల ఐదు వందల కోట్లు నెలకి. నువ్వు చేస్తుంది డబల్, పదకొండు వేల కోట్లు చేస్తున్నావు అప్పులు నెలకి. ఏమి ఐదు వేల కోట్లు పెట్టి మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ప్రభుత్వం నడిపించలేదా? ఈ రెండు వేల లక్షల కోట్లలో ఐదు వేల కోట్లు ఎంతండి? ఆఫ్టర్ ఆల్ ఐకానిక్ బ్రిడ్జి రెండు వేల ఐదు వందల కోట్లు పెట్టి ఐకానిక్ బ్రిడ్జి కడుతున్నాడు. బ్రిడ్జికి ప్రపోజల్స్ పెట్టారు, ఇంకా కట్టలేదు, ప్రపోజల్స్ పెట్టారు. ఒక బ్రిడ్జి ఖరీదు రెండు వేల ఐదు వందల కోట్లు. నువ్వు మెడికల్ కాలేజీలు రన్ చేస్తే ప్రజల యొక్క ఆరోగ్యం బాగుపడిద్ది, ఎంతోమంది విద్యార్థులు చదువుకుంటారు, డాక్టర్లు అవుతారు. వాళ్ళ కళ డాక్టర్ కావాలని ఎంతోమంది తల్లిదండ్రుల కళ. కొంతమంది ఇతర దేశాలు కిజికిస్తాను, చైనా, ఫిలిప్పైన్స్ వీటన్నిటికి పంపించి లక్షల లక్షలు దారబోసి చదివించుకుంటున్నారు వాళ్ళ పిల్లల్ని డాక్టర్లు కావాలని. మన రాష్ట్రంలో మన కళ్ళ ముందు డాక్టర్లు చదవాలి, లోకేష్ ఎలక్షన్స్ ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని సీట్లు ఈ మెడికల్ కాలేజీలో కొన్ని సీట్లు మేము ప్రైవేటైజేషన్ చేస్తామని అంటే, లేదు లేదు మొత్తం సీట్లు గవర్నమెంట్ పిల్లలకి పేద పిల్లలకి ఇస్తానని చెప్పాడు లోకేష్. ఎలక్షన్ ముందు ఇదే మాట మాట్లాడాడు. ఇప్పుడు ఏమైంది ఆ మాట? ఏకంగా కాలేజీలు అమ్మేస్తున్నాడు, సీట్లు కాదు కాలేజీలే. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం కొన్ని సీట్లు ఇస్తే ఆ కాలేజీలు మెయింటైన్ చేయొచ్చు, హాస్పిటల్ మెయింటైన్ చేయొచ్చు అని అన్నందుకు ఈయన ఎలక్షన్ ముందు హామీ ఇచ్చాడు. ఏమైంది ఈరోజు? ఇంత దారుణంగా విద్యను అమ్ముకునే కార్యక్రమం చేస్తూ ఉంటే నేను అడుగుతా ఉన్నాను ఈరోజు ప్రజా సంఘాల వాళ్ళని, మేధావుల్ని దయచేసి గొంతు విప్పి మాట్లాడాలని చెప్పి ఈరోజు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే పోరాటం చేస్తే చేస్తాం, మేము చేస్తాం, మాకేం ఇబ్బంది ఏం లేదు, కేసులు పెట్టుకున్నా మేము ఇబ్బంది పడం. కానీ ఇలాంటి సమస్యల మీద ప్రజా సంఘాలు కూడా గొంతు విప్పి మాట్లాడాలి, న్యూట్రల్ పీపుల్ ఏదైనా ఎడ్యుకేటెడ్ పీపుల్ మాట్లాడాలి అని చెప్పి ఈరోజు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంత దారుణంగా ఈ రాష్ట్రంలో ప్రతిదీ సంపద సృష్టిస్తానని చెప్పి సృష్టించిన సంపదను అమ్ముకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించిన సంపదని తన బినామీలకి పప్పు బెల్లాల్లాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క కాలేజీ యాభై ఎకరాలు ఇంటూ వంద రూపాయలు అంటే ఐదు వేల రూపాయలకి ఒక్కొక్క యాభై ఎకరాలు పొలం ఇచ్చేస్తున్నాడు. లక్షలు లక్షలు పెట్టి కొన్నారు గవర్నమెంట్. ఇదేమి దారుణం అసలు! ఇంత దారుణంగా చంద్రబాబు నాయుడు ఇవాళ మోసం చేస్తున్నాడు ప్రజలంటే ఇంతకన్నా దారుణమైన అంశం ఏం లేదు. కాబట్టి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. దీన్ని తీవ్రంగా ఖండించి పెద్ద ఎత్తున ఈ ఉద్యమాన్ని ఆపేది లేదు, ఇది ముందుకు తీసుకువెళ్ళే కార్యక్రమం కూడా చేస్తాం పెద్ద ఎత్తున. భవిష్యత్తులో కూడా దీన్ని ఆపేసే కార్యక్రమం లేదు. బలవంతంగా మమ్మల్ని అక్రమ అరెస్టులు చేసినా మేము మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తాం, ప్రజల ప్రజల దగ్గరకు వెళ్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.